బీబీగూడెం రీచ్ ఇండియా చర్చిలో శనివారం ఇరవై రెండవ యునైటెడ్ గ్రాండ్ సెమీ క్రిస్మస్ వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా రీచ్ ఇండియా వ్యవస్థాపకులు డాక్టర్ రెవరెండ్ లాకు నాయక్ పాల్గొని మాట్లాడారు.
బీబీగూడెం రీచ్ ఇండియా చర్చిలో శనివారం ఇరవై రెండవ యునైటెడ్ గ్రాండ్ సెమీ క్రిస్మస్ వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా రీచ్ ఇండియా వ్యవస్థాపకులు డాక్టర్ రెవరెండ్ లాకు నాయక్ పాల్గొని మాట్లాడుతూ యేసుక్రీస్తు బోధనలు ఆచరణీయమని, మానవాళికి శాంతిని ప్రసాదిస్తాయని అన్నారు. యేసుక్రీస్తు తనను నమ్ముకుని తన చెంతకు చేరిన వారికి అన్ని కష్టాలు, బాధల నుండి విముక్తి కలిగిస్తాడని అన్నారు. ఈ సందర్భంగా ప్రజలకు క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేశారు. అనంతరం కేక్ కట్ చేసి క్రిస్మస్ కీర్తనలు ఆలపించారు. క్రిస్మస్ సందర్భంగా నిర్వహించిన ఆటల పోటీలలో గెలుపొందిన వారికి బహుమతులు అందజేశారు. ఈ సందర్భంగా పలువురు పాస్టర్లు మాట్లాడుతూ ఒక క్రైస్తవ పాఠశాలలో చదువుకున్న లాకు నాయక్ రీచ్ ఇండియా చర్చిని స్థాపించి దేశవ్యాప్తంగా తమ సేవలను విస్తరించారని అన్నారు. ఈ సందర్భంగా జనవరి నెల పన్నెండు, పదమూడు, పద్నాలుగవ తేదీలలో సూర్యాపేట ప్రభుత్వ జూనియర్ కాలేజీ నందు నిర్వహించే ఆశీర్వాద సువార్త స్వస్థత మహాసభల పోస్టర్ను ఆహ్వాన సంఘం బిషప్ దుర్గం ప్రభాకర్ మరియు పాస్టర్ల చేతుల మీదుగా ఆవిష్కరించారు. ఈ కార్యక్రమంలో Reverend Daniel, Reverend Gabriel, Bishop Durgam Prabhakar, Reverend John Mark, Reverend James, Reverend Hajaraiah, Dharavath Renuka Naik, Linganayak, Saida Naik, Sundar Babu, Rajesh తదితరులు పాల్గొన్నారు.
వారసుడానైతిని నీ శ్రమలలో ఆనందితైనా దర్శనమాయనే వారసుడానై. చప్పట్లు కొడదాం గట్టిగా. ధన్యత ఓహో నా భాగ్యము ఏమని వివరింతును, వివరింతును. ఆహా నా ధన్యత ఓహో నా భాగ్యము వివరింతును. నేను ఎందుకని నీ సొత్తుగా మారితిని యేసయ్యాని అడిగినందున, యేసయ్యాని రక్తముచే కడుగబడినందున నీ అనాది ప్రణాళికలో హర్షించెను నా హృదయ సీమ. నీ అనాది హర్షించెను నా హృదయ సీమ. నీలో నేనుందుకు, నాలో నీవుందుకు, నా ఆత్మీయానుభవమే. పరిశుద్ధాత్ముని అభిషేకముతో పరిపూర్ణత చెందగా. నీలో నేనుందుకు, నాలో నీవుందుకు, నా ఆత్మీయానుభవమే. పరిశుద్ధాత్ముని అభిషేకముతో పరిపూర్ణ. నా ధన్యత, ఓ నా భాగ్యము, ఏమని వివరింతునో, నేనేమని వివరింతునో. నా ధన్యత, ఓ నా ఏమని వివరింతునో, నేనేమని.
ఓపెన్ చేయండి. ఈ యొక్క ప్రోగ్రామ్ని ఏర్పాటు చేయడానికి మాతో కలిసి ఉన్న పాస్టర్లందరూ సహకరించారు. వారికి నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. వారితో పాటు ఈ రీచ్ ఇండియా సంఘం, ఇక్కడ సంఘము మరి నెల రోజుల నుంచి మరి కష్టపడి మరి ఇక్కడ గోపినాయక్ ఆధ్వర్యంలో సంగీతము మరియు ఈ యొక్క క్యాంపస్లో అన్ని వాళ్ళే చేశారు. ఈ స్టేజ్ కూడా వాళ్ళే పెట్టారు. మరి ప్రతిసారి ఫంక్షన్ హాల్లో పెట్టుకుంటున్నాం. ఫంక్షన్ హాల్ ఎందుకు అయ్యగారు, మన చర్చి దగ్గరనే పెట్టాలి అని మేమే కష్టపడి చేస్తామని వాళ్ళు చెప్పారు కనుక వారికి నా యొక్క హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. మరియు మా బామర్ది వాళ్ళు ఈ డెకరేషను, ఈ రూములు కట్టడానికి వారు సహకరించారు, వారికి వందనాలు. ఆ, మరి ప్రత్యేకంగా ఇక్కడ అన్ని చూసుకోవడానికి.